767వ నామం ఓజోవత్యై నమః. ఓజస్ ప్లస్ వతి, ఓజోవతి అంటే ఓజస్సు కలిగినది అని అర్థం. రసము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రము అని శరీరంలో 7 రకాల ధాతువులు ఉంటాయి. ధాతువులు ఏమంటారు ఇంగ్లీష్లో? టిష్యూస్ అంటారు. వాటిని సప్తధాతువులు అంటారు. ఈ ఏడింటిని కళ్ళతో చూడొచ్చు, అంటే ఇవి భౌతికమైన ధాతువులు. వీటిలో అన్నిటికంటే సూక్ష్మమైంది, అన్నిటికంటే విలువైంది శుక్రము. ఈ శుక్రం తర్వాత కూడా కొన్ని ధాతువులు ఉంటాయి. వాటి పేర్లు ఓజోసి, సహోసి, బలమసి, భ్రాజోసి, దేవానాం ధామనామాసి, విశ్వమసి, విశ్వాయు, సర్వమసి, సర్వాయు, అభిభూ ఓం అని సంధ్యావందనంలో సూచింపబడతాయి. ఓజోసి, సహోసి, బలమసి, భ్రాజోసి, దేవానాం ధామనామాసి, విశ్వమసి, విశ్వాయు, సర్వమసి, సర్వాయు, అవిభూవోం అని సంధ్యావందనంలో చెప్పుకుంటూ ఉంటారు. ఇవి సూక్ష్మమైన ధాతువులే కానీ భౌతికమైనవి కావు. కాబట్టి సూక్ష్మదర్శినిలో కూడా వీటిని మీరు చూడలేరు, చూడలేము. తెలివిని, బలాన్ని ఎలా అయితే భౌతికమైన రూపాలుగా కళ్ళతో చూడలేమో, ఓజస్సు, సహస్సు, భ్రాజస్సు మొదలైన ధాతువులను కూడా కళ్ళతో చూడలేము. మన దేశం మారితే రసం అనే పదం సీరంగా మారుతుంది. మన దేశం మారితే రసం అనే పదం సీరంగా మారుతుంది. అంటే రసాన్నే ఆంగ్లంలో సీరం అంటారు. పైన చెప్పినటువంటి సప్తధాతువుల్లో ఓజస్సు హృదయంలో అనాహత చక్రం వద్ద కల్పించబడుతుంది. దీనివలనే దివ్య ప్రేమ ఉద్భవించేది. ఈ దివ్య ప్రేమ ఉన్న వారికి ఎదుటి వారిలో భౌతిక శరీరం కాక ఆధ్యాత్మిక శరీరం కనపడుతుంది. గర్భంలో పడడానికి శుక్రం కారణమైతే ఆ పైన గుండె కొట్టుకోవడం, శ్వాస ఆడడం లాంటివన్నీ కూడా ఈ ఓజస్సు వల్లనే జరుగుతాయి. దీన్ని అష్టమ ధాతువు అని కూడా అంటారు. ఓం అనే దాని నుండి పుట్టేది, దానిని పుట్టించేది కాబట్టి, ఓం అనే దాని నుండి పుట్టేది, దానిని పుట్టించేది కాబట్టి ఈ ధాతువుని ఓజస్సు అన్నారు. ఈ ఓజస్సు శుష్కిస్తే ధారణా సామర్థ్యం అంటే మెమరీ పవర్ తగ్గుతుంది. ఈ ప్రశ్న వేసిన టైంకి కరెక్ట్గా వర్జం వచ్చినట్టు, రాహుకాలం వచ్చినట్టు బుర్ర పనిచేయక సమాధానం చెప్పలేరు. ఇప్పుడు నాకు అదే జరుగుతుంది.
అర్థమైందా? ప్రస్తుతం నా పరిస్థితి ఇదే. మంచి గంధం, తులసి, కర్పూరం, యాలక్కాయలు, కొన్ని ఇతర సుగంధ ద్రవ్యాల సాన్నిధ్యం వల్ల ఈ ఓజస్సును మళ్ళీ పెంపొందించుకోవచ్చుట. ఇలా తగ్గిపోయినప్పుడు, బుర్ర పనిచేయనప్పుడు మంచి గంధం, తులసి, కర్పూరం, యాలుక్కాయలు, కొన్ని ఇతర సుగంధ ద్రవ్యాల సాన్నిధ్యం వల్ల, కర్పూరం అంటే పచ్చ కర్పూరం, వీటి యొక్క సాన్నిధ్యం వల్ల ఈ ఓజస్సును మళ్ళీ పెంపొందించుకోవచ్చుట. సంధ్యావందనంలో తెలుపబడిన సూక్ష్మధాతువులన్నిటికీ వేరు వేరు ఉపయోగాలు ఉన్నాయి. అవేమిటో తెలుసా? ఓజస్ ప్లస్ అసి ఓజోసి. ఈ ధాతువును ఆంగ్లంలో స్వీట్నెస్ ఆఫ్ కాన్షియస్నెస్ అన్నారు. స్వీట్నెస్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. సహస్ ప్లస్ అసి అంటే సహోసి. అన్ని సమయాల్లోనూ తొట్రుపాటు లేకుండా నిలకడగా స్థైర్యంతో ఒకే విధంగా ఉండగలగడం ఈ సహస్సు ధాతు వల్లనే జరుగుతుంది. దీన్ని ఆంగ్లంలో స్టడీనెస్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. చుట్టూ ఉండే అన్ని రకాల పరిస్థితులు ఏమాత్రం ప్రభావం చూపలేని విధంగా ఉంటూ ప్రవర్తనలోనూ స్వభావంలోనూ ఏమీ తేడా రాకుండా ఉండడం ఈ సహస్సు ధాతువు వల్ల వస్తుంది. ఇక 3, బలం ప్లస్ అసి బలమసి. ఈ బలమనే సూక్ష్మధాతువు వలన, భౌతికమైన శక్తి పనిచేస్తుంది. ఆంగ్లంలో దీన్నే స్ట్రెంగ్త్ ఆఫ్ కాన్షియస్నెస్ అని అంటారు. ఒకప్పుడు భౌతికమైన దృఢమైనటువంటి దేహదారుఢ్యం ఉండి కూడా బతకలేని వాళ్ళు సంకల్ప బలం వలన బతుకుతారు. ఉదాహరణకి రమణ మహర్షి తాను చనిపోతున్నట్లు తెలిసి అయినా తాను పోతున్నట్లు తనకు ఎలా తెలిసింది అని అనిపించి మళ్ళీ బ్రతికాడు. కానీ ఆ పైన బ్రతికే లాభం లేదు అన్నాడు. అయితే ఎందుకు బ్రతికావంటే ఈ సంగతి మీకు చెప్పడం కోసం అన్నాడు ఆయన. <laughs> అర్థమైందా? అలాగే ఇకపోతే 4 భ్రాజస్సు. దీన్నే ఆంగ్లంలో మెంటల్ లైట్ అంటారు. భ్రాజస్సుని ఇంగ్లీష్లో మెంటల్ లైట్ అంటారు. ఈ వెలుగుకి అందని స్పర్శ ఒకటి ఉంటుంది. ఈ వెలుగుకి అందని స్పర్శ ఒకటి ఉంటుంది. కళ్ళు మూసుకుని ఉన్నా అందరి రాకలను పోకలను గమనించగలగడం ఈ భ్రాజస్సు సూక్ష్మధాతు వల్ల వస్తుంది.
నిన్న చూడబడిన వాడిని ఈరోజు కూడా గుర్తించి పోల్చుకోగలగడం అంటే ఏమిటి? రికలెక్షన్ ఆఫ్ రికగ్నిషన్ ఈ బ్రాజస్సు ధాతు వలనే వస్తుంది. అటుపైన దేవానాం ధామనామాసి విశ్వమసి విశ్వాయు అని పైన చెప్పినటువంటి 1 2 3 4 ధాతువుల దాకా మనవి. అంటే ఇవి మన ఇంట్లో విద్యుత్ దీపాలు లాంటివి. అటుపైన 5 నుండి దేవతల ధాతువులు వర్తిస్తాయి. ఇవి రోడ్డు మీద మున్సిపాలిటీ వారి వీధి దీపాలు లాంటివన్నమాట. ఈ పైన తెలిపిన సూక్ష్మధాతువులన్నిటినీ ఆంగ్లంలో బేసిక్ టిష్యూస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటారు. ఓజస్సును కలిగినది, కలిగించున్నది అమ్మవారు, ఓజస్సుగా మనలో ఉండునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. 768వ నామం ద్యుతిధరాయై నమః. ద్యుతి అంటే కాంతిని, ధర అంటే ధరించున్నది. అమ్మవారు ఒక వెలుగుల ముద్ద, అరుణారుణ కాంతులను విరజిమ్మే అవయవ సంపద కల అమ్మవారిని ద్యుతిధర అనే నామంతో ధ్యానం చేయాలి. ప్రపంచంలో సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు మొదలైనటువంటి వాటి ద్వారా కాంతి బయటికి వ్యక్తమై ప్రసారం అవుతుంది కదా. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు వీటి ద్వారా కాంతి మనకి బయటకు వ్యక్తమై ప్రసారం అవడం మనం చూస్తున్నాం కదా. అసలు కాంతి అనేది ఒకటి ఉంటే అది వ్యక్తం అవడానికి ఈ సూర్యచంద్రాదులు ఇంధనంలా పనిచేస్తారు. నూనె దీపం వెలుగుతూ ఉంటే నూనె వత్తులు లాంటి వాళ్ళు ఈ సూర్యచంద్రాదులైతే అసలు కాంతి అమ్మవారు లాంటిదన్నమాట. అందరిలోనూ కాంతిని ధరించి ఉండేది నిజంగా నేను ఒక్కటే. ఈ నేనుతో సూచింపబడే అమ్మవారే ద్యుతిధర. చూడు, కొందరిలో సౌందర్య వర్చస్సు ఉంటుంది. ముఖ వర్చస్సు చూసి మనం అంటాం చూడు ఎంత బాగుంది మొక్కలు, ఎంత తేజస్సు, ఎంత వర్చస్సు అంటాం చూడు. ఇది ఒక రకమైన ద్యుతి. మరి కొందరిలో శౌర్య తేజస్సు ఉంటుంది, ఇదేమో ఒక రకమైన ద్యుతి. ఇంకొందరిలో జ్ఞాన తేజస్సు అంటే బ్రహ్మ తేజస్సు. ఇలా ఎన్నో రకాలైన తేజస్సులు ఉంటాయి. ఈ తేజస్సును కూడా ద్యుతి అంటే ఇన్ని రకాల తేజస్సుల రూపంలో ఉండే అమ్మవారి నామాన్ని ద్యుతిధర అని చెప్పొచ్చు. అంటే కాంతిని ధరించున్నది, అందరిలోనూ నేను అనే వెలుగును ధరించి ఉండునది, శౌర్య బ్రహ్మాది వివిధ తేజస్సులలో ఉండే కాంతిగా ఉండునది. అందుకని యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని కూడా ప్రార్థిస్తూ ఉంటాం కదా మనం. 769వ నామం యజ్ఞరూపాయై నమః. యజ్ఞములను రూపముగా ఉండునది అని అర్థం. యజ్ఞం అంటే ఏమిట్రా? నలుగురికి ఉపయోగపడే మంచి పని ఏదైనా యజ్ఞమే అవుతుంది. వంటింట్లో తల్లి అన్నం వండి ఇంట్లోని వాళ్ళకి పెట్టడం అనే పాకయజ్ఞం దగ్గర నుంచి ఉపన్యాసాల ద్వారా జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టడం అనే జ్ఞానయజ్ఞం, లోక కళ్యాణార్థం పరిపాలకులచే నిర్వహింపబడే మహాయజ్ఞాల దాకా అన్ని యజ్ఞాలే అవుతాయి. యజనము అన్నా కూడా యజ్ఞమే. గృహస్థు తన ఇంటిలోని వారికి, ఇంటికి వచ్చిన వారికి, యాచించిన వారికి అందరికీ ఉపయోగపడే విధంగా పనులు చేయాలి. కాబట్టి గృహస్థునేమన్నారు? గృహ యజమాని అన్నారు. అధ్యాపన మధ్యయనం యజనం యాజనం తథా దానం పరిగ్రహం చైవ బ్రాహ్మణానామ కల్పయత్. బ్రాహ్మణునికి చెప్పిన షట్కార్యాలలో యజనము యాజనము కూడా ఉన్నాయి. వీటికి యజ్ఞాలు చేయడం, చేయించడం అనే అర్థాలు. ఇక్కడ యజ్ఞం అంటే మంచి పనులనే అర్థం కూడా చెప్పుకోవాలి. నిన్న చూశాను నేను ఒక వీడియోలో, నాన్న విను ఇది బాగా. బెంగళూరులో ఒక మాతృమూర్తులందరూ కలిసి ఒక అద్భుతమైన ఒక యజ్ఞం తలపెట్టారు. ఏమిటా యజ్ఞం? ఈ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడక్కడ బాగా మనకి ఇష్టం వచ్చినప్పుడు, మనసులో భక్తి ఏర్పడినప్పుడు పటాలు కొనుక్కొస్తాం కదా, దేవుడి పటాలు, విగ్రహాలు, రకరకాల అన్ని మోజుతో కొనుక్కొస్తాం. కొనుక్కొచ్చి కొన్నాళ్ళైన తర్వాత వాటి మీద మోజు తీరో మరి ఏ రకమైనటువంటి భావనతో చేస్తారో నాకు తెలియదు, కానీ మన గుళ్ళో కూడా చెట్ల కింద వదిలేయట్లా, ఎక్కడ చూసినా చెట్ల కింద మన గుళ్ళో వదిలిపెట్టిపోవడంలా, అలా అక్కడక్కడ వదిలిపెట్టిన ఫోటోలన్నింటినీ వీళ్ళు చక్కగా సేకరించి దేనికి దాన్ని చక్కగా విడదీసి వాటికి మళ్ళీ దానికి ఉద్యాపన చెప్పి పూజలు చేసి ఆ పాత ఫోటోలన్నింటికి ఎంత అద్భుతంగా సేవా కార్యక్రమం చేస్తున్నారో. అంతకన్నా గొప్ప యజ్ఞం మరొకటి ఉంటుందా?
అందుకని చేసే ప్రతి మంచి పని కూడా యజ్ఞం లాంటిదే. అభినందించాలి కదా అటువంటి వారిని. మనం కూడా చేద్దాం ఆ పని. 770 నామం ప్రియవ్రతాయై నమః. వ్రత అంటే వ్రతములందు ప్రీతి కలది అని అర్థం. వ్రత అంటే వ్రతములందు, ప్రియ అంటే ప్రీతి కలది. దీక్ష అనే మాటను వేదాల్లో వ్రతం అంటారు. అన్నం న నింద్యాత్ తద్వ్రతం, అన్నం న పరిచక్షీత తద్వ్రతం. శ్రద్ధాభక్తులతో చేసే పుణ్యకార్యాలను, ప్రజోపయోగ కార్యాలను, దేవతారాధనలను, అర్చనలను, పూజా పునస్కారాదులన్నింటినీ కూడా వ్రతాలు అంటారు. ఏ దేవతను ఎలా అర్చించినా దేవతా స్వరూపాలన్నీ అమ్మవారే కాబట్టి, భక్తి శ్రద్ధా దీక్షలు ఆత్మగుణాలు కాబట్టి అమ్మవారు వ్రతాలంటే చాలా ప్రీతి చెందుతుంది. ప్రియ అంటే ప్రియుడు అని అర్థం. అమ్మవారికి ప్రియుడు తన భర్త అయిన సదాశివుడే కాబట్టి సదాశివుని యందు వ్రతదీక్ష కలది అని నామానికి అర్థం. ప్రియ అనే పదం మళ్ళీ ప్రేమను సూచించే పదం కాబట్టి ఇంతకుముందు 730వ నామంలో మనం చెప్పుకున్నట్టుగా అమ్మవారు ప్రేమ రూపం కూడా కాబట్టి ఆ ప్రేమను అందరికీ అందివ్వడంలో వ్రతంగా అంటే దీక్షగా వ్యవహరిస్తుంది కాబట్టి అమ్మవారు ప్రియవ్రత, వ్రతముల యందు ప్రీతి కలది, సదాశివుడే వ్రతంగా కలది, అందరికీ ప్రేమను పంచడంలో వ్రతంగా కలది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు అన్నమాట.